హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే నేను ఒక బ్యూటిఫుల్ డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్లీ ఈ శారీ అయితే US నుండి order చేశారండి. డైరెక్ట్ షాప్ నుండే నాకు వచ్చింది శారీ. స్వాతి అని US నుండి order అన్నమాట. శారీలో బ్లౌజ్ అయితే వీవింగ్ బూటీ వచ్చిందన్నమాట. ఇంకా దాని మీద అయితే వర్క్ బాగుండదని హాఫ్ ఫుట్లో బ్లౌజ్ తీసుకుని వర్క్ చేయమన్నారు. డిజైన్ కూడా స్వాతి గారు సెలెక్ట్ చేసుకుని పంపించారనమాట, కట్ వర్క్ డిజైను. ఈ శారీకి నేను ఎలా వర్క్ చేశానో చూపిస్తాను. ఇది చూడండి, నెక్ అంతా కట్ వర్క్. ఇది ఫ్లవర్ చూడండి ఎంబోజు కింద వస్తుంది అనమాట. మధ్యలో అయితే not work వస్తుంది. శారీ కంటే కొంచెం డార్క్ కలర్ తీసుకోమన్నారు బ్లౌజ్ పీస్ అయితే. స్టిచ్చింగ్ కూడా చేపించేసాను. లట్కన్స్ అన్నమాట. ఇవి కూడా వర్క్ చేశాను అన్నమాట. ఇది ఫ్రంట్ వస్తుంది. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ చూడండి ఎలా వచ్చిందో. చాలా బ్యూటిఫుల్గా ఉన్నదండి డిజైన్ అయితే చూడటానికి. తను ఈ మధ్యనే రీసెంట్గా US వెళ్ళిందనమాట. ఇంతకు ముందు ఇక్కడే చేయించుకునేవారు బ్లౌజుల వర్క్లు. అలాగే ఇప్పుడు US వెళ్ళిన తర్వాత కూడా ఆ శారీని నాకు డైరెక్ట్ పంపించి వర్క్ చేయించి పంపించండి అని నాకు ఫోన్ చేశారన్నమాట. Thank you Swathi. ఇలాంటి డిజైన్ మీకు కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్న నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మీకు కావాల్సిన డిజైన్స్ అన్నీ షేర్ చేస్తాను. మీకు ఎలాంటి డిజైన్స్ కావాలంటే అలాంటి డిజైన్స్ మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. Thank you for watching.